నెల్లూరు నగరంలో నెల్లూరు నగరంలో కోతవేటు దూరంలో మనకి పెన్నా నది కనపడతానే ఉంటుంది. ఈ నెల్లూరు జిల్లాలో పన్నెండు ఇసుక రీచ్ల్ని గుర్తించింది ప్రభుత్వం. మన ఇక్కడ ఇసుక బళ్ళు మాత్రం యథేచ్ఛగా రవాణా అవుతూ ఉన్నాయి. టిప్పర్ల ద్వారా, ట్రాక్టర్ల ద్వారా ఇసుక తరలిపోతూ ఉంది. కానీ నెల్లూరు నగరంలో ఒక ఇసుక ట్రాక్టర్ కావాలంటే ఐదు వేల నుంచి తొమ్మిది వేల రూపాయల వరకు, ఒక ఇసుక టిప్పర్ కావాలంటే పాతిక వేల నుంచి అరవై వేల రూపాయల వరకు ఈరోజు ఇసుక ధర అనేటటువంటిది భారీగా పెరిగింది. మొత్తం నిర్మాణ రంగం అంతా కూడా, నిర్మాణ రంగంలో ఉపాధి పొందేటటువంటి కార్మికులందరూ తీవ్రమైనటువంటి సంక్షోభంలోకి వెళ్ళిపోయి పస్తులు ఉన్నటువంటి పరిస్థితి, పనులు కోల్పోయారు, పనులు లేవు. నలభై రకాల వృత్తులు కలిగినటువంటి కార్మికులు ఈ నిర్మాణ రంగంలో ఉన్నారు. బేల్దారీలు, centering, painting, polish, carpenters, electricians, ఇలా అనేక రకాలు నేరుగా ప్రత్యక్షంగా ఉపాధి, పరోక్షంగా ఈ నిర్మాణ రంగానికి అవసరమైనటువంటి స్టీలు, సిమెంటు, వుడ్డు, పెయింటింగు, ఇలా అనేక రకాలైనటువంటి వస్తువులు ఆధారిత వ్యాపారాలు, దానిలో పనిచేసేటటువంటి కార్మికులు, ఉపాధి అవన్నీ కూడా సంక్షోభంలోకి వెళ్ళిపోయి ఉన్నాయి. ఇసుక వల్ల తీవ్రమైనటువంటి సంక్షోభం ఈరోజు నెలకొని ఉంది. రాష్ట్ర ప్రభుత్వం ఉచిత ఇసుక అని చెప్పి చెప్తున్నారు, కానీ టీడీపీ ఈరోజు అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ పార్టీ చోటా నాయకుల దగ్గర నుంచి బడా నాయకులకు, ఇసుక మాఫియాని రన్ చేసేటటువంటి వాళ్ళకి ఈరోజు ఒక మంచి వనరుగా, ఆదాయ వనరుగా ఈరోజు వారికి తయారైంది. ప్రజలకి ఇసుకని అందుబాటులోకి వెంటనే తీసుకురావాలి. ఇప్పటికే కొంతమంది ఆత్మహత్యలు కూడా కార్మికులు చేసుకునేటటువంటి స్థితి ఈరోజు ఆ కుటుంబాల్లో నెలకొని ఉంది. నెల్లూరు నగరంలో అనేక సెంటర్లలో ఈరోజు కానీ చూస్తే ఆ సెంటర్లో వందల మంది, నెల్లూరు నగరంలో సుమారు ఒక ఇరవై నుంచి ముప్పై సెంటర్లలో ఉదయం ఆరు గంటల నుంచి పది గంటల దాకా పడిగాపులు కాస్తా ఉన్నారు. మమ్మల్ని పనికి తీసుకెళ్ళండి, మమ్మల్ని పనికి తీసుకెళ్ళండి. పనులు లేవు, కుటుంబాలు జరగడం లేదు, తీవ్రమైనటువంటి పరిస్థితి. యుద్ధ ప్రాతిపదికన ప్రకటనలు కాదు, ప్రచారాలు కాదు, స్టిక్కర్లు కాదు, ఉచిత ఇసుక అనేటటువంటిది ఏదైతే వాగ్దానం చేశారో ఆ వాగ్దానం మేరకు వెంటనే ప్రజలకు అందుబాటులోకి తేవాలి. ఈ విషయం మీద రాష్ట్ర వ్యాప్తంగా అక్టోబర్ నాలుగు శుక్రవారం తేదీ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని కలెక్టర్ కార్యాలయాలు, ఎంఆర్ఓ కార్యాలయాలు వివిధ రూపాల్లో నిరసన కార్యక్రమాలకి సిపిఎం రాష్ట్ర కమిటీ పిలిపించింది. దానిలో భాగంగా రేపు ఉదయం పది గంటలకి, అనగా నాలుగో తేదీ శుక్రవారం ఉదయం పది గంటలకి గాంధీ బొమ్మ దగ్గర నుంచి కలెక్టరేట్ వరకు ర్యాలీ, కలెక్టరేట్ దగ్గర ధర్నా సిపిఎం పార్టీ నెల్లూరు నగర కమిటీ ఆధ్వర్యంలో నిర్వహించాలని అనుకున్నాం. ఈ కార్యక్రమంలో ప్రజలందరూ కూడా అధిక సంఖ్యలో పాల్గొని జయప్రదం చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి రావడానికి ప్రజలకి అనేక వాగ్దానాలు చేయడం జరిగింది. దాంట్లో భాగంగా బిల్డింగ్ రంగంలో పనిచేసేటటువంటి వాళ్ళకి ఇసుక ఉచితంగా ఇస్తామని చెప్పేసి ఆ రోజు ప్రకటన చేయడం జరిగింది. కానీ అధికారంలోకి వచ్చి వంద రోజులైంది. వంద రోజులైంది మా మంచి ప్రభుత్వం అనేటటువంటి ఇంటింటికి స్టిక్కర్లు అంటించుకుంటున్నారు తప్ప ఇసుక అందుబాటులోకి తీసుకొచ్చినటువంటి పరిస్థితి లేదు. ఈరోజు నెల్లూరు నగరంలో ఇసుక లేక అనేక మంది మా బేల్దారులు ఆధారంగా జీవించేటటువంటి వాళ్ళు కానీ, అదేవిధంగా షాప్స్లో పనిచేసేటటువంటి వాళ్ళు ఇబ్బందులు పడుతున్నారు. ఒక్కొక్క టిప్పరు దాదాపు ఇరవై ఐదు వేల నుంచి నలభై యాభై వేలకు కూడా అమ్ముకునేటటువంటి పరిస్థితి ఈరోజు మనందరం కూడా చూస్తున్నాం. ఇసుక దొరికేటటువంటి పరిస్థితి లేదు. ఇసుక లేక మొత్తం బిల్డింగ్ రంగం అనేటటువంటి మొత్తం కుబేలయ్యేటటువంటి పరిస్థితి ఉంది. అందుకని స్టిక్కర్లు కాదు మాకు కావాల్సింది, ప్రజలు ఏదైతే కోరుకుంటున్నారో ప్రజా సమస్యలు పరిష్కరించి ఇసుకని అందుబాటులోకి తీసుకురావాలని చెప్పి సిపిఎం పార్టీ విజ్ఞప్తి చేస్తుంది.
కూటమి అధికారంలోకి వస్తే మేము ఉచితంగా ఇసుకిస్తామని చెప్పేసి ఒక పెద్ద ప్రచారం చేశారు. వారు లోకేష్ బాబు ఈ నెల్లూరులో పర్యటించినప్పుడు కూడా ఈ యొక్క భవన నిర్మాణ కార్మిక సంఘం అర్జీ కూడా ఇవ్వడం జరిగింది. మా ప్రభుత్వం రావాలి, మీకు అలాగే ఇస్తామని చెప్పి చెప్పడం జరిగింది. అలాగే ఈ నెల్లూరులో ఉన్న ఎమ్మెల్యేలు కూడా ఉచితంగా ఇసుకిస్తామని చెప్పన్నారు, మంత్రులు చెప్పారు, ముఖ్యమంత్రులు చెప్పారు. అందరూ ఈ విధంగా ప్రకటనలు చేసుకున్నారు తప్ప ఉచితంగా ఇసుక మాత్రం ఇవ్వడం లేదు. ఇప్పుడు కొనదలుచుకుంటే తొమ్మిది వేల రూపాయల టన్నేజ్ జరుగుతుంది. దానివల్ల ప్రజలు కొనే పరిస్థితి లేదు. ప్రతి ఇల్లు కట్టుకునే యజమాని ఈ ఇసుక ఉచితంగా ఇస్తానన్నారు. దానివల్ల ఈరోజు ఒక స్క్వేర్ ఫీట్ మా గతంలో పది రూపాయలు ఉంటే జ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన తర్వాత ముప్పై ఐదు రూపాయలకి వెళ్ళింది. ఇప్పుడు ఉన్న ప్రభుత్వం వల్ల తొంభై రూపాయలు పడుతుంది ఒక స్క్వేర్ ఫీట్ ఇసుక. ఆ విధమైన రేట్లతో కంకర అయినా ఏలూరు నుంచి తోలే కంకర ఈరోజు నలభై రూపాయలు స్క్వేర్ ఫీట్ అయితే నెల్లూరు కళ్ళ ముందే కనిపించే ఇసుక మాత్రం తొంభై రూపాయలు స్క్వేర్ ఫీట్ పడుతుందంటే ఎంత దారుణమైన పరిస్థితి ఈరోజు ఉందో అని చెప్పేసి ఈరోజు మేము అడుగుతున్నాము. అందుకని మీరు ఇచ్చిన హామీల్ని, ఇసుకకి ఇచ్చిన హామీలు ఉచితంగా ఇస్తానన్నారు, అది అమలు పరచండి అని చెప్పేసి ఈరోజు భవన నిర్మాణ కార్మిక సంఘం తరఫున మేము కోరుతున్నాము. లేని పక్షంలో ప్రజలందరూ కూడా చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. భవన నిర్మాణ కార్మికులు అయితే చాలా కష్టకాలంలో గెలిపారు. అందుకని ఈ కష్టకాలంలో పోయేదాని కోసం మీరు ఈ విధంగా ఇసుకను ఉచితంగా ఇస్తానని చెప్పి ఇవ్వకపోవడం అనేది కరెక్ట్ కాదు. అదేవిధంగా ఈ ఒక బుకింగ్ అనేది ఒక సిస్టమ్ పెట్టారు. రాత్రి పన్నెండు గంటల నుంచి వన్ అవర్ దాకా ఆ టైం దాకా మేలుకొని ఉండాలి. తర్వాత నాలుగు మూడు గంటల నుంచి నాలుగు గంటల దాకా వన్ అవర్ మాత్రమే. అది కూడా ఎవరికి వాళ్ళకి సంబంధించిన వాళ్ళకి మాత్రం జరుగుతుంది తప్ప ప్రజలకు మాత్రం సచివాలయాల కాడికి మాత్రం ఎక్కడికి రావడం లేదు. ఇది మాత్రం చాలా దుర్మార్గంగా వ్యవహరిస్తున్నారని చెప్పేసి ఈరోజు భవన నిర్మాణ కార్మిక సంఘం తరఫున మేము అడుగుతున్నాం.